పసుపెక్కిన పాడేరు గిడ్డి నామినేషన్కి వేలాదిగా తరలివచ్చిన జనం.
కార్యకర్తలారా,
మోదమాంబ ఆలయంలో తొలుతగా పూజలు.
తీయని దేశభక్తులారా,
ఈశ్వరమ్మ మీ మా బిడ్డవు, నీ వెంటే మేమంతా.
దేశ కార్యకర్తలారా, త్యాగ
విజయానికి వర్షం ఒక శుభ పరిణామమే.
నందమూరి ఆశయ రథ సారథ్యం.
పాడేరు నియోజకవర్గ రాజకీయ సమీకరణలు ఒక్కసారిగా ఊహించని విధంగా మలుపులు తిరగడంతో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని గిడ్డి ఈశ్వరి నామినేషన్ ప్రక్రియ ఊపందుకుంది. నియోజకవర్గంలో వివిధ మండలాల నుండి తరలివచ్చిన అనుచరగణంతో పాటు అభిమానులు, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అభ్యర్థులతో పాడేరులో ఎటు చూసినా జనసందోహమే. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ మోదకొండమ్మ ఆశీస్సులు ఆమె బయటకు వచ్చిన వెంటనే విజయానికి వర్షం ఒక శుభసూచకం పరిణామంగా మారింది. దీంతో పాడేరులో భారీ వర్షంతో కొన్ని గంటల సమయం వరకు అంతరాయం కలిగినా అభిమానులు, పార్టీ శ్రేణులు మాత్రం వర్షం తగ్గే వరకు వేచి ఉండడం గమనార్హం. అనంతరం పాడేరు పట్టణ పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించి అట్టహాసంగా ఆమె నామినేషన్ వేశారు. వర్షం వెరిచిపోయిన ప్రశాంత వాతావరణంలో అభిమానులు అడుగడుగునా నీరాజనాలు పలికారు. వేలాది మంది అనుచరగణం ఆమె వెంట రాగా ప్రజలకు అభివాదం చేసుకుంటూ ఆమె ముందుకు సాగారు. ఈశ్వరమ్మ మా బిడ్డవు, నీ వెంటనే మేమంతా అంటూ వృద్ధులు కొంతమంది ఆమె నుదుట తిలకం దిద్ది ఆమెను ఆశీర్వదించారు.
చేకూర్చనుంది సుఖము.
అనంతరం గిడ్డీశ్వరి రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకొని ఆమె మద్దతుదారులతో నామినేషన్ పత్రాలు అందజేసి అధికారికంగా దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో పాడేరు నియోజకవర్గ వివిధ మండలాలైన జీకే వీధి, చింతపల్లి, కొయ్యూరు, జీమాడుగుల, పాడేరు కూటమి అభ్యర్థులతో పాటు అభిమానులు, కార్యకర్తలు అధిక శాతం పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్ల తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.